भैया जीवन अपना तुमको बचाना, देख समझ कर गाड़ी चलाना, ट्रैफिक रूल जरूर अपनाना, इसको कभी तुम भूल न जाना। ट्रैफिक का ये पहला रूल, इसको बना लो अपना उसूल। रेड रुको, येलो देखो, ग्रीन चलो, अपनाओ ट्रैफिक रूल, जीवन का मंत्र ये मूल। अपनाओ ट्रैफिक रूल, जीवन का मंत्र ये मूल। मुड़ना हो तो हाथ देकर ही मुड़ना, सर को बचाना हो तो हेलमेट जरूर पहनना, जेब्रा क्रॉसिंग पर पहले पैदल को निकलने देना, गाड़ी चलाते हुए कभी मोबाइल पे बात न करना।
ये छोटे छोटे रूल इनको ना जाना भूल, ये छोटे छोटे रूल इनको ना जाना भूल।
जिंदगी अनमोल है, चलने का नाम है, ज्यादा तेज चलना भी तो खतरे का पैगाम है। जिंदगी सभी जरूरी, ऐसा कौन सा काम है, जो ना समझे बातें ऐसी भैया वो नादान है।
और वैसे भी रफ्तार से ज्यादा जिंदगी जरूरी होती है, तो भैया इसलिए।
रेड रुको, येलो देखो, ग्रीन चलो, अपनाओ ट्रैफिक रूल, जीवन का मंत्र ये मूल। रफ्तार पे ब्रेक लगाना, ना गाड़ी तेज चलाना, नंबर प्लेट सही रखना, ना प्रेशर हॉर्न लगवाना, रिवर्स में लेते हुए गाड़ी को बजर जरूर बजाना, साइड मिरर पर रखना नजर जब भी हो ब्रेक लगाना।
ये छोटे छोटे रूल इनको ना जाना भूल, ये छोटे छोटे रूल इनको ना जाना भूल।
क्योंकि इंदौर शहर हमारा है और शहर को पॉल्यूशन फ्री रखना भी तो हर शहर का नारा है, इसलिए नए साल से प्रेशर हॉर्न को कहे बाय बाय।
और वैसे भी शोर शराबे से नुकसान तो हमारा ही होता है ना, तो भैया इसलिए।
रेड रुको, येलो देखो, ग्रीन चलो, अपनाओ ट्रैफिक रूल, जीवन का मंत्र ये मूल।
Drive slower, live longer, follow traffic.
Gather అవ్వడం జరిగింది. చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. పిల్లల లోపల అవగాహన కలిగించడం, చిన్నప్పటి నుంచి కలిగించాలనే ఉద్దేశంతో ఇప్పుడు మనము జగిత్యాలలో ఒక కొత్త ఒక స్కూల్, సూర్య స్కూల్ అని, దాంట్లో పిల్లల చిల్డ్రన్ అవేర్నెస్ పార్క్ పెడుతున్నాం. ట్రాఫిక్ అవేర్నెస్ చిల్డ్రన్ పార్క్ అనే దాని మీద వాళ్ళు మనకు ల్యాండ్ ఇచ్చారు. Two thousand square feet land ఇచ్చారు వాళ్ళు. దాంట్లో మనము అంటే రో యునిసెఫ్ వాళ్ళతోని ప్రోగ్రామ్ అన్నట్టు, సిగ్నల్స్ ఎట్లా ఉంటాయి, రోడ్ పెడిస్ట్రియన్ రోడ్ ఎట్లా రోడ్ ఎట్లా దాటాలి, తర్వాత జీబ్రా క్రాస్ ఎలా ఉంటుంది, సిగ్నల్ పడ్డప్పుడు మనం ఎక్కడ ఆగాలి, ఇవన్నీ వీళ్ళకి బేసిక్గా చిన్నపిల్లల మొదటి నుంచే వీళ్ళకు ఆ కాన్సెప్ట్ అనేది క్రియేట్ చేయడం కొరకు వాళ్ళు చేస్తారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పాఠ్యాంశంలో కూడా చేర్చాలనే ఒకటి ఉద్దేశం ఉంది. ఇంతకుముందు మనకు వారోత్సవాలు ఉండే, ఇది ఇప్పుడు ఏంటంటే మోర్త్ వాళ్ళు, Minister of Road Transport and Highways అని వాళ్ళు ఉంటారు. వాళ్ళు దీనిపైన రోడ్స్ పైన, యాక్సిడెంట్స్ పైన, డెత్స్ పైన వాళ్ళు రీసెర్చ్ చేస్తారు. MoRTH, Minister of Road Transport and Highways వాళ్ళు దీని మీద రీసెర్చ్ చేసి మనకు వెహికులర్ స్ట్రెంత్ టూ పర్సెంట్ పెరుగుతుంది, అదే యాక్సిడెంట్ రేటు లెవెన్ పర్సెంట్ పెరుగుతుంది. దాన్ని తగ్గించడం కొరకని మాసోత్సవాలుగా వారోత్సవాలు మాసోత్సవాలుగా మార్చారు. కాబట్టి భద్రత అనేది, రోడ్డు భద్రత అనేది ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు వాళ్ళు నిత్య జీవితంలో ప్రతి ఒక్కరు పాటించాల్సింది. హెల్మెట్ అనేది, హెల్మెట్ ధరించకపోతే మేము చాలా చూస్తూ ఉంటాం. త్రీ not four అని ఇప్పుడు one nought six by A one one అని ఇప్పుడు బిఎన్ఎస్ అని వచ్చింది, భారత్ న్యాయ సంవిధాన్ అని. ఆ దాని కింద ఏంటంటే మేము యాక్సిడెంట్లు బాగా చూస్తూ ఉంటాము. ఫిఫ్టీ పర్సెంట్ వితౌట్ హెల్మెట్తో చచ్చిపోతారు అబ్బా. Fifty percent, more than fifty percent not wearing of the helmet చనిపోతున్నారు. చాలా దారుణం. ఒకవేళ చనిపోకున్నా బతికినా వాడు ఏం పనికి రాకుండా పోతాడు, ఏం పని చేయ. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించాలి. మేము ఇంకా రాబోయే రోజులలో హెల్మెట్ అంటే నో హెల్మెట్ నో పెట్రోల్ కూడా చేస్తాము. తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్కరు బండి కొన్నప్పుడు కూడా దయచేసి మీరు అందరూ మీ పేరెంట్స్కి చెప్పండి, బండి కొన్నప్పుడు బండితో పాటు హెల్మెట్ ఖచ్చితంగా కొనుక్కోవాలి. మీ ఫాదర్ను ప్రిసీవ్ చేయండి. ఎందుకంటే మీ ఫాదర్ అంటే భద్రంగా ఉంటేనే మీకు మీ జీవితాలు అనేవి సాఫీగా పోతాయి. ఒక్కరు ఏమన్నా అయ్యి ఒక్కరేమన్నా రోడ్డు మీదకి వచ్చిరనుకో, మొత్తం మీ ఒక్కరు ఏమన్నా ఇంట్లో అచేతనంగా పడి ఉండి ఏం పని చేయకుండా ఉండి అనుకో, మొత్తం మీ మీ డ్రీమ్స్ అన్ని మొత్తం నాశనం అయిపోతాయి. మీ ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. ఇప్పుడు మనకు రోడ్స్, వెహికల్స్ అనేది స్పీడ్ వెహికల్స్ వాటి యొక్క కెపాసిటీ బాగా హై హై కెపాసిటీ ఇస్తున్నారు. స్పోర్ట్స్ బైక్ వస్తున్నాయి, కానీ దానికి తగ్గట్టుగా మన రోడ్స్ లేవు. ఇక్కడ రోడ్స్ అనేప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో వేరే కంట్రీలలో అవి వర్కౌట్ అవుతాయి, కానీ మన రోడ్స్ అవి ఇప్పుడు సూటబుల్ కావు. అయినా వాళ్ళు అమ్ముతున్నారు, మనల్ని కొంటున్నారు. ఆ స్పీడ్గా పోయేసరికి ఏమవుతాయంటే అది తప్పిపోయి మన మన చేతిలో ఏముండదు. ఇప్పుడు ఆ పిల్లలు పట్టుకొని చూస్తున్నాం, speed speed kills but not but kills అని. అది స్పీడ్ అనేది బాగానే థ్రిల్ ఉంటుంది, కానీ చిన్న పొరపాటు జరిగి రాయి జరిగిన స్కిడ్ అయినా పడిపోయిన మనకు తలకు డ్యామేజ్ అయిపోతే ఏం పనికి రాకుండా పోతాం. కాబట్టి భద్రత భద్రత అనేది అది ఎల్ల వేళలా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి, భద్రంగా ఉండాలి. అందుకని మీ అందరు కూడా ముందు జాగ్రత్తగా ముందుగానే సంక్రాంతి శుభాకాంక్షలు సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే అందరూ కూడా ఈ రోడ్డు భద్రతా నియమాలు ప్రతి ఒక్కరు తన జీవితంలో పాటించి అందరూ కూడా యాక్సిడెంట్ లేని సమాజాన్ని క్రియేట్ చేయాలని కోరుకుంటూ నేనైతే ముగిస్తున్నాను. Thank you. Thank you sir, thank you very much.
Huge round of applause. And privilege C I గారు Niranjan Reddy sir, S I sir Srikanth, Mister Srikanth గారు, please kindly address the dais. Please welcome, sir. I would like to invite Ramachandra sir గారు, please kindly address the dais. Please sir, be seated.
ఏ నాని.
Telangana పౌరుడనైన నేను, say your names. Okay. Traffic నియమాలు పాటిస్తూ, ఓకే, ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ, ట్రాఫిక్ పోలీసులను గౌరవిస్తూ, వివేచనతో వాహనాలు వినియోగించడం మన కర్తవ్యం. బస్సు ఆగినప్పుడు మాత్రమే ఎక్కడం దిగడం చేస్తానని తెలుపుతున్నాను. ప్రాణం ఎంతో విలువైనది. హెల్మెట్, సీటు బెల్ట్ లేకుండా మితిమీరిన వేగంతో, నిర్లక్ష్యంతో, అవగాహన రాహిత్యంతో తగిన వయస్సు లేకుండా, లైసెన్స్ లేకుండా సెల్ ఫోన్లో మాట్లాడుతూ, మత్తు పదార్థాలు సేవించి వాహనం నడపడం జీవితాలను నాశనం చేస్తుందని ప్రచారం చేస్తాను. రహదారులు నీడనిచ్చే చెట్లతో మెరిసిపోవాలి తప్ప రక్త మరకలతో కాదని విజ్ఞతతో వ్యవహరిస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై భారత్, జై తెలంగాణ. Thank you.
Yeah, good evening. నేను ఎన్ని రోజులు పోలీస్ వారి లాటే బాగా మాట్లాడుతున్నాను అనుకున్నాను, బట్ పోలీసులు కూడా బాగా మాట్లాడుతున్నారు. Thank you sir for your valuable suggestions. Really, each and every point what they have mentioned, it is to be followed, right? The pro but the real success the real success is please go to your home and ask your parents, brothers to follow these particular rules, Nana. And this must be in implementation, right? You insist your parents not to drive while they drink. Ask them to wear the helmet, right? While they go out. Your brother is important to you.
They are important to you or not? Your father, your sisters, yes or no? Yes or no? Then if they have to return safe, they must follow these rules, right? Please insist them. Let us, let us take an oath. Let us take an oath. I invite, uh, request Mister Anil sir to be with oath. Right, Nana? Let us take the pledge and uh, that must be followed, right? Thank you, Nana. I personally thank the police department, S P sir, D S P sir and C S sir and uh, respected S S Rs uh, to be here and guiding you. Thanks, thanks, sir. Thanks a lot from, uh, from our managements and from our side. Thank and thank my team, the teachers, and P T Anil sir, Rajshri madam, Machasravanti madam, Shanta madam, and each and every one of you, and especially my buddies. You, you did fantastic job. Excellent, Nana. Superb energy throughout the uh, performances. You did well. Thanks, thanks a lot. Good luck, Nana. Thank you.
కుటుంబాల్లో చాలా మంచి స్నేహితులు. ఈరోజు ఈ ప్రోగ్రాం జరుపుకోవడానికి చాలా ముఖ్యమైన వ్యక్తి మన ప్రిన్సిపల్ గారు, మన రామచంద్రం సార్ గారు. ఫస్ట్ ఫోన్ చేసి, ప్రవీణ్ మనం ఒక ప్రోగ్రాం కండక్ట్ చేద్దాం, మరి ఎట్లా అంటావు అంటే, మేము ఫస్ట్ సార్ని అడగగానే వెంటనే పీటీ మనం కంపల్సరీ ప్రోగ్రాం చేద్దాం, ఎట్లుండాలంటే మన స్కూల్ కానీ ఈ ప్రోగ్రాం కానీ ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ఉండాలని మా ప్రిన్సిపాల్ సార్ గారు చెప్పారు. అదేవిధంగా మా రామ్ సపోర్ట్ చేశారు. అలాగే మా శ్రీకాంత్ సార్ గారు, ఎస్ఐ పోలీస్ కోరుట్ల గారు, అలాగే వీరు నాకు మంచి స్నేహితులు వాలీబాల్లో సార్ వాళ్ళు. నేను ఆడినప్పటి నుండి నాకు రామచంద్రం సార్ గారు బాగా తెలుసు వాలీబాల్లో. ఈ ప్రోగ్రాం చేయడానికి నేను ముందుగా అనుకున్నాను, ఇంత ఎత్తు ప్రోగ్రాము చేస్తామా లేదంటే నాకు చాలా సపోర్ట్ దొరికింది. ముఖ్యంగా అనిల్ సార్ గారు ప్రోగ్రాంకి చాలా సపోర్ట్ చేశారు. చాలా నేను ఎగ్జాక్ట్గా ఫీల్ అవుతున్నాను. ప్రోగ్రామ్ అనేది చాలా వండర్ఫుల్గా సక్సెస్ అయ్యే ఎస్ఐ పోలీస్ ఇద్దరు, మా శ్రీకాంత్ సార్ గారికి అలాగే రామచంద్రన్ సార్ గారికి మా స్కూల్ తరపున మా యాజమాన్యం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మా ప్రిన్సిపల్ సార్ గారు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను sir. Thank you sir.
चंपकैया बात हमारी सुन लो भैया, जीवन अपना तुमको बचाना, स्पीड समझ कर गाड़ी चलाना, ट्रैफिक रूल जरूर अपनाना, इसको कभी तुम भूल न जाना। ट्रैफिक का ये पहला रूल, इसको बना लो अपना उसूल। रुको, येलो।
देखो, ग्रीन चलो, अपनाओ ट्रैफिक रूल, जीवन का मंत्र ये मूल। अपनाओ ट्रैफिक रूल, जीवन का मंत्र ये मूल। मुड़ना हो तो हाथ देकर ही मुड़ना, सर को बचाना हो तो हेलमेट जरूर पहनना, जेब्रा क्रॉसिंग पर पहले पैदल को निकलने देना, गाड़ी चलाते हुए कभी मोबाइल पे बात न करना।
ये छोटे छोटे रूल, इनको ना जाना भूल। ये छोटे छोटे रूल, इनको ना जाना भूल।
जिंदगी अनमोल है, चलने का नाम है, ज्यादा तेज चलना भी तो खतरे का पैगाम है। जिंदगी सभी जरूरी, ऐसा कौन सा काम है, क्यों ना समझे बातें ऐसी भैया वो नादान है।
और वैसे भी रफ्तार से ज्यादा जिंदगी जरूरी होती है, तो भैया इसलिए।
ब्रेक रुको, ये लो देखो, ग्रीन चलो, अपनाओ ट्रैफिक रूल, जीवन का मंत्र ये मूल। रफ्तार पे ब्रेक लगाना, ना गाड़ी तेज चलाना, नंबर प्लेट सही रखना, ना प्रेशर हॉर्न लगवाना, रिवर्स में लेते हुए गाड़ी को बजर जरूर बजाना, साइड मिरर पर रखना नजर जब भी हो ब्रेक लगाना।
ये छोटे छोटे रूल, इनको ना जाना भूल। ये छोटे छोटे रूल, इनको ना जाना भूल।
क्योंकि इंदौर शहर हमारा है और शहर को पॉल्यूशन फ्री रखना भी तो हर शहर का नारा है, इसलिए नए साल से प्रेशर हॉर्न को कहे बाय बाय।
और वैसे भी शोर शराबे से नुकसान तो हमारा ही होता है ना, तो भैया इसलिए।
ब्रेक रुको, ये लो देखो, ग्रीन चलो, अपनाओ ट्रैफिक रूल, जीवन का मंत्र ये मूल।
Drive slower, live longer, follow traffic rules. Thank you.